హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను చాలా సింపుల్గా. సో ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకొని, అది హీట్ అయ్యాక అందులో మిర్చి అవి కొంచెం గోలాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ కొత్తిమీర, పుదీనా వేసి చికెన్ కర్రీకి అయితే ఇవి బాగా ఫ్రై కావాలి కంపల్సరీగా. అలా ఫ్రై అయితేనే చాలా బాగుంటాయి. సో అవి ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు వేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి సాల్ట్ ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉంచాలి. సో అవి ఇనికి ఇలా దగ్గర పడే టైంకు కారం, ధనియాల పొడి వేసి కలిపి మరో 5 మినిట్స్, 5 నుంచి 10 మినిట్స్ వదిలేయాలి. సో అవి చక్కగా ఫ్రై అయ్యాక అందులో నేనైతే ముందుగా అల్లం వేయలేదు, ఇందులో అల్లం వాటర్ పోస్తున్నాను, వాటర్లోనే అల్లం కలిపి పోస్తున్నాను. సో నేనైతే ఇది ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే వచ్చింది, ఇలా చేస్తే బాగుంటుందేమో అని చేశాను. పర్లే బాగానే ఉంది. సో ఈ వాటర్ ఇంకా ఇనికి పోవాలి. చిక్కగా వచ్చాక ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Chicken curry ready.